సినిమా యాక్టర్లు అంటారు మేము కళామ తల్లికి సేవ చేయటానికి ఈ ఆకారాన్ని పొందాము అంటారు వాళ్ళు కళామ తల్లే అదెక్కడు నోటికి పెట్టేసుకోవటమేనా మెగా స్టార్లు సూపర్ స్టార్లు ఇంతకీ ఒరిజినల్ స్టార్స్ ఎవరో తెలుసా మీరే దేవుడు బైబిల్లో రాయించాడు ఒరిజినల్ ఒరిజినల్ స్టార్ట్స్ ఎవరో తెలుసా మీకు బుద్ధిమంతులైతే శరీరాన్ని భద్రపరచుకుని దేవుని కొరకు వాడి దేవునికి కైవసం చేసిన నిజంగా మరి అంజలి చెప్తున్నప్పుడు తను హృదయ హృదయంలో చాలా చక్కగా దేవుని నమ్మింది అనిపించింది నాకు హృదయంలో చక్కగా దేవుణ్ణి నమ్మింది అంజలి నీ దేహాన్ని ఎవరి కొరకు వాడాలనుకుంటున్నావు నీకిచ్చింది దేవుడు నువ్వు గాని దేవుని కొరకు దాన్ని ఉపయోగిస్తే బుద్ధిమంతులైతే ఆకాశ మందల మందలి స్టార్స్ యూనివర్సల్ స్టార్స్ యూనివర్సల్ స్టార్ ఆళ్లతో పోడ్చాడు మనల్ని అలాగనే మనం నక్షత్రాలం కాదు యేసు ప్రభువుని చూడ్డానికి వచ్చాం జ్ఞానులు ఏమన్నారు ఆయన నక్షత్రమును మేము సూచితమే అంటే యేసుక్రీస్తు ఈజ్ స్టార్ యూనివర్సల్ స్టార్ అయినా అంజలి ఈజ్ యూనివర్సల్ స్టార్ మీరందరూ యూనివర్సల్ స్టార్స్ మీరు మరి మత్తుమందులు ఎందుకు అలవాటు పడుతున్నారు మీ శరీరాన్ని పాడు చేసుకోవటానికి కదా శరీరాన్ని దేవుడు నీకెందుకు ఇచ్చాడో తెలుసా శరీరాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడు పౌలంటున్నాడు ఈ శరీరములో ఉన్నంత కాలము మీ సేవను నేను జరిగిస్తాను తండ్రి నేను మీకోసం శరీరంలో ఉన్నాను అంటున్నాడు నేను మీకోసం శరీరంలో ఉన్నాను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలన్న వెళ్ళిపోవాలన్నాకుంది అవులంటున్నాడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలన్న కొంది అయినా నేను వెళ్ళిపోతే నీకెవరి దిక్కు కనుక కొంత ఉత్తేజాన్ని మరి పిల్లలైన మీ అందరికీ అందించిన అంజలి ఎందుకున్నదో చక్కగా చెప్పుకుంటుంది